Welcome to Namitha News. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న రోగికి లక్ష రూపాయల ఆర్థిక సాయం చేసి దాతృత్వం చాటుకున్న కట్టా దొరస్వామి నాయుడు. బి కొత్తకోట పట్టణంకు చెందిన సమీ ఉల్లా దంపతుల తొమ్మిది సంవత్సరాల కుమారుడు అయాన్ కొంతకాలం క్రితం నుండి అనారోగ్యంతో సమీపంలోని ఆసుపత్రిలో వైద్యం చేయించగా కిడ్నీ సంబంధిత వ్యాధి అని బెంగళూరులోని రెయిన్బో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అవస్థలు పడుతున్న సమాచారంతో సమీ ఉల్లాను పరామర్శించి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించి సంబంధిత బిల్లులతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకుంటే మంజూరు చేయించేందుకు కృషి చేస్తానని భరోసా కల్పించిన తెలుగుదేశం సీనియర్ నాయకులు కట్టా దొరస్వామి నాయుడు.
షమీవుల్లా వారి అబ్బాయి ఏడు సంవత్సరాల బాలుడు ఆడుకుంటూ ఒక ఐదు అడుగుల గోడ మీద నుంచి ఈ నెల ఇరవై తేదీ కింద పడడం జరిగింది. ఈ కింద పడిన క్రమంలో ఆ అబ్బాయికి ఆల్రెడీ చిన్న కిడ్నీ సమస్య ఉండడం వల్ల ఆ లోపల కిడ్నీలో ఉన్న వాటర్ బ్లాస్ట్ అయ్యి కిడ్నీ డ్యామేజ్ అవ్వడం జరిగింది. దానిని వీరు రెయిన్బో హాస్పిటల్లో జాయిన్ చేయించారు. బెంగళూరు రెయిన్బో హాస్పిటల్లో ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసి స్పందించిన లోకేష్ గారు ఎక్స్ లో ఒక ట్వీట్ చేయడం జరిగింది, ఆ పిల్లానికి ఏమీ కాదు మేము చూసుకుంటామని. అదే క్రమంలో లోకేష్ గారు ఫాలోఅప్ చేస్తూ వస్తున్నారు. హాస్పిటల్ యాజమాన్యానికి కూడా మా సీఎంఆర్ఎఫ్ తరఫున ఆఫీస్ నుండి ఫోన్లు చేస్తూ వారి యోగక్షేమాలు కనుక్కుంటూ ఆ సీఎంఆర్ఎఫ్ నుంచి వీళ్ళకి సహాయం చేయడానికి లోకేష్ గారు ఫాలోఅప్ చేస్తున్నారు. అంతేకాకుండా మా మమ్మల్ని కూడా ఆదేశించడం జరిగింది, నాయకులు కూడా మీకు చేతనంత సహాయం ఆ పిల్లవానికి చేయాల్సిందిగా. లోకేష్ గారి ఆదేశానుసారము ఈరోజు మేము కూడా వారిని పిలిపించుకొని నా తరఫున ఒక లక్ష రూపాయలు నేను సహాయం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఒక యాభై వేలు ఇచ్చాను, రేపు ఒక యాభై వేలు ఫోన్ పే ద్వారా నేను పంపించడం జరుగుతుంది. సో లోకేష్ గారు మీ కుటుంబానికి అండగా ఉంటారమ్మా, ఎటువంటి మీరు సందేహాలు పడద్దు, అధైర్యపడద్దు. ఖచ్చితంగా మీ బాబు ముందు ఎల్లో ఆడుకుంటున్నాడు, అట్లే మీ ఇంటికి వస్తాడు. ఆ లోకేష్ గారు అన్నీ చూసుకుంటారు. లోకేష్ గారి దయ వల్ల మీ బాబు మీ ఇంటికి వస్తాడమ్మా, అధైర్యపడద్దండి.
చూసుకుంటారన్న భరోసా పైన మేము వచ్చినాం సార్. మీరు చూడాలా, మా ఇంటికి మా బాబుని క్షేమంగా చేర్చే బాధ్యత మీది ఉంది సార్.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా చూసుకుంటాము, మీరేం అధైర్యపడద్దండి అమ్మా.
సరే సార్.
ఆ.